Welcome to the Tollytube.
Cinema రంగంలో హీరోయిన్లకు తీసిపోని అందం ఆమె సొంతం. ఇప్పుడు వస్తున్న యంగ్స్టర్స్ కన్నా ఆమెకున్న ఫ్యాన్ ఫాలోయింగే ఎక్కువ. అంత స్టార్డమ్ ని, సెలబ్రిటీ స్టేటస్ ని సొంతం చేసుకుంది ఆమె. ఇంత ఇమేజ్ ని సంపాదించుకున్న ఆమె ఏ స్టార్ హీరోయినో అనుకుంటే పొరపాటే. ఈమె టెలివిజన్ రంగంలోనే కొత్త ఒరవడిని సృష్టించి యాంకర్ అంటే ఇలా కూడా ఉండొచ్చు, యాంకరింగ్ అంటే ఇలా కూడా చెయ్యొచ్చు అంటూ యాంకర్ అనే పదానికి గ్లామర్ ని జోడించి తనకంటూ ఒక కొత్త ట్రెండ్ ని క్రియేట్ చేసుకుంది. అలా కేవలం తన యాంకరింగ్ తోనే కుర్రకారికి మత్తెక్కించి ఒక స్టార్ హీరోయిన్ కి ఉన్నంత ఇమేజ్ ని సంపాదించుకుంది ఆమె. ఇంతకీ ఆమె ఎవరో కాదు, మనందరికీ బాగా తెలిసిన స్టార్ anchor rashmi gautam. అసలు ఈ rashmi gautam ఎవరు? ఆమె వ్యక్తిగత జీవితంలోకి వెళ్తే Rashmi తల్లి ఒడిశా రాష్ట్రానికి చెందింది, తండ్రి ఉత్తరప్రదేశ్ కు చెందినవాడు. ఇక Rashmi విశాఖపట్నంలో పుట్టి పెరిగింది. అయితే Rashmiకి 12 ఏళ్ల వయసు ఉన్నప్పుడే వాళ్ళ అమ్మా నాన్నలు విడిపోయారు. తల్లిదండ్రులు విడిపోయాక Rashmi అమ్మమ్మ తాతల దగ్గరే పెరిగింది. కాగా Rashmi తండ్రి ఈ మధ్యనే కాలం చేశారు. Rashmiతో పాటు పిన్ని కొడుకు కూతురు కూడా తాతయ్య అమ్మమ్మ దగ్గరే పెరిగారు. అయితే Rashmiకి చదువు అంటే పెద్దగా ఆసక్తి ఉండేది కాదు. ఎలాగోలా పాఠశాల విద్యను పూర్తి చేసి చివరికి కష్టపడి డిగ్రీ కూడా కంప్లీట్ చేసింది. కాలేజీలో చదివే రోజుల్లో కూడా అన్ని కల్చరల్ యాక్టివిటీస్ లోనూ అందరికంటే ముందుండేది Rashmi. అయితే చిన్నప్పటి నుంచి సినిమాలలో నటించాలని కోరిక ఉండేదిట Rashmiకి. డిగ్రీ కంప్లీట్ చేశాక 2001లో ఒక్కతే హైదరాబాద్ లో అడుగుపెట్టింది. అవకాశాల కోసం ఎన్నో అవమానాలు పడింది. చివరికి 2002లో ఉదయ్ కిరణ్ హీరోగా నటించిన హోలీ సినిమాలో కేవలం 500 రూపాయలకి ఒక చిన్న పాత్ర సంపాదించగలిగింది Rashmi. ఆ తర్వాత ఆమె నటించిన సవ్వడి అనే సినిమా విడుదల కూడా కాలేదు. ఇక చేసేదేమీ లేక బుల్లితెర వైపు అడుగులు వేసిన Rashmi యువ అనే సీరియల్లో నటించింది. ఆ సమయంలో ఎప్పుడైనా షూటింగ్ రాత్రి లేట్ గా కంప్లీట్ అయ్యి ఇంటికి వెళ్తే ఇంటి ఓనర్స్ డోర్ ఓపెన్ చేసేవారు కాదట. ఇష్టం వచ్చినట్లు మాట్లాడేవారట. ఇక కొందరైతే సినిమాలలో నటించినా కూడా పేమెంట్స్ ఇచ్చేవారు కాదట. అయితే ఎన్ని ఇబ్బందులు పడినా ఇంట్లో చెప్పేది కాదట Rashmi. ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా బాగానే ఉన్నా అని చెప్పేదట.
కాగా ఓసారి ఒక ప్రోగ్రాం చేసినందుకు అన్నపూర్ణ స్టూడియో వాళ్ళు 25,000 రూపాయల చెక్ ఇచ్చారట. అప్పుడు ఇంట్లో సామాన్లు కొనుక్కొని రెంట్ కట్టిందిట Reshmi. 2010లో తెలుగులో వచ్చిన ప్రస్థానం చిత్రంలో Reshmi సహాయ నటిగా చేసింది. ఆ తర్వాత ఒక రియాలిటీ షోలో Reshmi డాన్స్ చూసిన నటి సంగీత కందేన్ అనే సినిమాలో అవకాశం ఇప్పించింది. అలా కందేన్ చిత్రంలో నర్మదా అనే ప్రధాన పాత్రను పోషించింది Reshmi. 2011లో తమిళంలో వచ్చిన కందేన్ అనే శృంగార చిత్రంలో నటించి తన నటనకు మంచి మార్కులు కొట్టేసింది. కానీ ఆ తర్వాత సినిమా అవకాశాలు రాకపోవటం, తన తల్లికి ఆరోగ్యం కూడా బాగాలేకపోవడంతో తిరిగి వైజాగ్ వెళ్ళిపోయింది. ఇక ఏమైనా జాబ్ చేద్దామా అనుకుంటూ జాబ్ ప్రయత్నాలు కూడా మొదలుపెట్టింది. అయితే సరిగ్గా అదే సమయంలో జబర్దస్త్ టీం వాళ్ళు Reshmiకి ఫోన్ చేసి యాంకరింగ్ చేయమని చెప్పారట. ఇంతకీ Reshmiకి ఆ ఆఫర్ ఎలా వచ్చిందంటే అప్పటికే జబర్దస్త్ లో 13 ఎపిసోడ్లు జరిగాయి. అయితే అప్పుడు అనసూయ ప్రెగ్నెంట్ గా ఉండడంతో Reshmiని సంప్రదించారట జబర్దస్త్ టీం. అలా ఊహించకుండా ఆఫర్ వచ్చింది. టీవీ రంగంలో ఉంటే సినిమా అవకాశాలు రావని తెలుసు, అయినా కానీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంది Reshmi. ఆ షోతో ఒక్కసారిగా స్టార్ యాంకర్ గా మారిపోయింది. జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్, ఢీ జోడీ, ఢీ 10 లాంటి ప్రజాదరణ పొందిన టెలివిజన్ రియాలిటీ షోలకు యాంకరింగ్ చేస్తూ ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకుంది Reshmi. ఆ తర్వాత సినిమా అవకాశాలు కూడా ఆమెను వెతుక్కుంటూ వచ్చాయి. గుంటూరు టాకీస్, నెక్స్ట్ నువ్వే, అంతకు మించి వంటి ఎన్నో చిత్రాలలో తనదైన నటనతో అందరినీ ఆకట్టుకుంది Reshmi. ఒకప్పుడు అద్దె కట్టుకోవడానికే ఇబ్బంది పడిన Reshmi ఇప్పుడు కోట్లల్లో సంపాదిస్తోంది. బుల్లితెర యాంకర్ అయినప్పటికీ స్టార్ హీరోయిన్ కి ఉన్నంత క్రేజ్ ని సంపాదించింది Reshmi.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.